గౌరవనీయులు పెద్దలు స్టేజ్ మీదకి వస్తే ఇక్కడ కళ్ళజోడు పంపిణీ జరుగుతుంది. నెంబర్ 8.
ఎలా వచ్చేయండి భవానీ, ఎలా వచ్చేయండి.
పుల్లాని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతాం.
అందరికీ నమస్కారం. మన అందరి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి పుట్టినరోజు సందర్భంగా సుమారు
ఫ్రూట్స్ అంటే
సాయి ఎందుకురా ఫ్రూట్స్
హలో, సీరియల్ ప్రకారంగానే రండి. నెంబర్ కాగితం. ఎంత నెంబరు?
మీరు మీ కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
నెంబర్ 10. జాగ్రత్త పట్టుకుని చేయి పట్టుకుని ఎక్కించండి. 12. ఎవరు కుర్చీలో వాళ్ళు కూర్చో. నెంబర్ 12 మీరా? తీసుకున్నవారు వెళ్ళిపోవచ్చు.
కాదు, మరి నీ కుర్చీకి డిస్టర్బ్ అవ్వకూడదు. అలాగా.
ఎలా ఉందండి?
ఎలా ఉంది? బాగానే ఉందా? నెక్స్ట్ టైం నీకు మళ్ళీ సైకిల్ గుర్తు గట్టి కనబడుతుంది.
ఇలా దిగండి అమ్మా. జాగ్రత్త బాబాయ్.
ఇచ్చారు.
వీళ్ళ ఎంచుకున్న ప్రేమండి ఎవరికి సూట్ అవుతుంది.
మంచి స్పెక్స్ అంటే ఇలా అన్నప్పుడు ఇలా వెళ్తున్నాయంటే బాగున్నట్లు, ఇలా అన్నప్పుడు వెళ్ళకుండా గట్టిగా ఉన్నాయంటే బాగాలేదని అర్థం. బాగున్నాయి.
సీరియల్ నెంబర్ 3.
స్పెక్స్ కావాలా? వాడుకున్న వాళ్ళు తీసేస్తారు కదా, అవి ఇచ్చేసేయండి.
అటు చూడండి.
ఎలా ఉందన్నా? ఆహా. కాదు, ఇప్పుడు బాగానే కనబడుతుందా?
Serial number 4.
అంత బయట ముక్కులో వెళ్ళిపోతే బాయిలో గెలిచినట్టే వెళ్తాం.
5. మళ్ళీ ఒకరు
నెంబర్లు పెట్టారు కదా,
పెట్టాను.
యూనిట్ ఇన్ఛార్జ్ బుడ్డి రవి గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్, అలాగే 40వ వార్డు యూనిట్ ఇన్ఛార్జ్ నాని గారు మరి నా యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని హంగులు ఆర్భాటాలు కాకుండా ఒక మంచి మెడికల్ క్యాంప్ నిర్వహించి అవసరమైన వారికి మందులు ఇవ్వడంతో పాటు ఈ యొక్క కళ్ళజోళ్లు అవసరం పడిన వారికి ఈ రోజున 136 మందికి కళ్ళజోడు కార్యక్రమాలు ఏదైతే ఇచ్చే కార్యక్రమం చేపడుతున్న సందర్భంగా మరి ఆ కార్యక్రమానికి విచ్చేసిన ఛాంబర్ అధ్యక్షులు తబ్బారాజా గారికి, అలాగే నగర తెలుగుదేశం పార్టీ సెక్రటరీ కరిగాని వేణు గారికి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు చేపారాజు గారికి, అలాగే వేదిక పైన ఉన్న ఇతర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరించుకుంటూ విచ్చేసిన ప్రజానికానికి కూడా, ప్రజలకి అందరికీ కూడా, అలాగే ఈరోజు ఇది పొందుతున్న లబ్ధిదారులందరికీ కూడా నమస్కారం. నేను ఎప్పుడు కూడా గతంలోని ఆవేశాలు ఆలోచనలు మనకి వద్దు, ప్రజలకి మేలు జరిగే కార్యక్రమాలే చెయ్యండి, అదే మన అందరికీ కూడా మంచిది, పార్టీకి కూడా మంచిదని నేను చెప్తా ఉంటాను. నా ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు యువత అందరూ కూడా పనిచేస్తా ఉన్నారు, పెద్దలందరూ కూడా సహకరిస్తా ఉన్నారు. భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు, ఈరోజు సోదరులు నాని గారు మంచి కార్యక్రమం చేపట్టారు. 136 మందికి కంటి చూపు సరిగ్గా లేని వారికి ఇవ్వడం వలన ఈ రోజున సరిచేసిన వాళ్ళు అయ్యాం. అలాగే ఇంకా ఇలాంటి అవసరాలు ఉన్న వాళ్ళు అనేక మంది ఉండుంటారు, వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా మన తాలూకు కార్యక్రమాలు ఉండాలని విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఈ ప్రాంతం ఎప్పుడు కూడా మాకు చాలా ప్రేమతో కూడిన ప్రాంతం, ఎంతో అనుబంధం కలిగిన ప్రాంతం. ఎప్పటికప్పుడు మమ్మల్ని ఆశీర్వదిస్తా ఉన్నారు, రాజకీయంగా మమ్మల్ని ప్రోత్సహిస్తా ఉన్నారు, ఎప్పుడు కూడా దీవిస్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలోని మాకు అనేకమైన బాధ్యతలు ఉన్నాయి. ఒక్కొక్కటిగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం, సంక్షేమ కార్యక్రమాలు అందించాల్సిన వాళ్ళకి అందిస్తా ఉన్నాం. తప్పకుండా ఏ సమస్య వచ్చినా అది మా సమస్య కిందే భావిస్తామని ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా హామీ ఇస్తూ, తప్పకుండా మీ శాసనసభ్యుడు మీకు అందుబాటులో ఉంటాడు, మీ సమస్యలన్నీ తీరుస్తాడు, మీలో ఒకటిగా ఉంటాడని కూడా మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
పరీక్షలు నిర్వహించి అందులో 136 మందిని సెలెక్ట్ చేసి కళ్ళజోళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఆ రోజు కొంతమందికి మెడిసిన్స్ కూడా పంపిణీ చేశారు. దానికి మరి నానిని వారి ఫ్రెండ్స్ అందరినీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి మన మిత్రుడు తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు చాపరాజు గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ మన నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా మరి రాజమండ్రి నగరంలో చాలా పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు గట్రా చేయడం జరిగింది. అలాగే మరి గడిచిన 5 సంవత్సరాల్లో కూడా మరి రాజమండ్రి ప్రజలు మరి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరి రాజమండ్రి యొక్క మనందరం చేసుకున్న అదృష్టం ఆదిరెడ్డి కుటుంబం లాంటి మరి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మరి మనకు అందరికీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎమ్మెల్యే గారు మరి ఏ ఒక్క సమస్య కోసం మనం ఈ 42 వార్డులు రాజమండ్రి కాకుండా ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే ఆయన ఆ యొక్క సమస్యను తీర్చి మరి మనందరికీ కూడా అండదండలుగా ఉన్న ఆదిరెడ్డి వాసు గారి పుట్టినరోజు సందర్భంగా మరి కొల్లి నాని గారి మిత్ర బృందం, అలాగే ఈ 40 వార్డు కమిటీ సభ్యులందరూ కూడా మరి ఒక కళ్ళజోళ్ళు పంపిణీ కార్యక్రమాన్ని మరి వందలాదిగా మరి టెస్టులు చేసి మరి ఈ యొక్క కళ్ళజోళ్ళు పంపిణీ కార్యక్రమానికి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.